మర్డర్ కేసులు కావచ్చు, రకరకాలుగా ఉంటాయి, మీకు తెలుసు. వాడు కాసేపు షెల్టర్ తీసుకోవచ్చు, ఫోన్ మాట్లాడి యాక్షన్ చేయొచ్చు, ఏమైనా పిలిపించుకోవచ్చు. అప్పుడు అక్కడ మీ దగ్గర ఏదైనా ఇన్సి- ఏదైనా నేరం జరిగిందనుకోండి, అప్పుడు మిమ్మల్ని కూడా పోలీస్ వాళ్ళు ఇంటరాక్షన్ చేయాల్సి వస్తుంది, ఎంక్వైరీ చేయాల్సి వస్తుంది, మీ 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 భాగస్వామ్యం ఉన్నదని తెలుసుకోవస్తుంది. కాబట్టి మీరు కూడా వీలైనంత వరకు సీసీ కెమెరా కూడా అరేంజ్ చేసుకోండి.
అన్ని పెట్టుకున్నాం సార్.
ఓకే, ఇంకా మీ సిఏ గారు, మన డిచ్పల్లి సిఏ గారు మాట్లాడతారు. ఆయన కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్ చెప్తారు. మీరు మీరు అందరూ కూడా దయచేసి మీరందరూ కూడా ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ రూల్స్ పాటించండి. మనము యాక్సిడెంట్లను అరికట్టడానికి మీ యొక్క బాధ్యతగా మీరు బా- తీసుకోవాలి. మేము కూడా ఏం చేస్తున్నామంటే అన్ని కాలేజీలను చూజ్ చేసుకుంటున్నాం. Engineering college, medical college, intermediate college, degree college. ఎందుకు ఈరోజు యువకులు ఎక్కువ మంది చనిపోతున్నారు. ఎందుకు చనిపోతున్నారు? Over speed, triple riding, phone, cell phone.
N H A నుంచి మీరు బిజినెస్ రన్ చేయాలి అనుకుంటే గనక ఎన్హెచ్ఐ నుంచి మీకు రోడ్ సైడ్ బిజినెస్ రన్ చేస్తున్నాము. యాజ్ పర్ ఎన్హెచ్ఐ నామ్స్ ప్రకారము, వాళ్ళ నిబ రూల్స్ ప్రకారము పర్మిషన్ తీసుకుంటేనే కమింగ్ డేస్లో ముందుకెళ్ళొచ్చు. అండ్ బిఫోర్ that మీరు మ్యాక్సిమం ఐడెంటిఫికేషన్ ప్రకారము డిచ్పల్లి అండ్ ఆర్మూర్ లో యాక్సిడెంట్స్ అనేవి ఎక్కువ ఉన్నాయి. ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ ఇందల్వాయి కానీ డిచ్పల్లి కానీ మీరు ఖచ్చితంగా ఈ రోడ్ల మీద మాత్రం పార్కింగ్ అనేది ఉంచొద్దు. దాదాపు ప్రతి పెట్రోలింగ్ మీకు ఇన్ఫార్మ్ చేస్తున్నారా? పెట్రోలింగ్ వాళ్ళు ప్రతిరోజు వచ్చి పార్కింగ్ తీయమని ఇన్ఫార్మ్ చేస్తున్నారా? తీపించామని చెప్పి ఐడియా ఉందా మీకు? కలుస్తున్నారా వాళ్ళు మీకు? చెప్- చెప్పండి కాస్త.
సార్ వస్తారు కానీ మా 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 పార్కింగ్ లోపలనే వేసుకుంటున్నాం బండ్లు.
వన్ వీక్ నుంచి మీకు చెప్తున్నారు, అంతకుముందు ఎవరు చెప్పలేదు. అంతకుముందు చెప్పారు. మా దగ్గర రికార్డు ప్రకారము గత మూడు సంవత్సరాల నుంచి నాలుగు నోటీసులు ఇచ్చారండి. రోడ్ సైడ్ మీ అందరికీ కూడా మీటింగ్ ఫస్ట్ టైం పెడుతున్నాం కానీ నాలుగు రకాల నాలుగు సార్లు నోటీసులు ఇచ్చారు ఎన్హెచ్ఐ నుంచి.
ఇది ఆ ఫ్యామిలీని ఇగ్నోర్ చేస్తే మంచిది కాదు. అది ఇది గుర్తుపెట్టుకోండి. వ్యాపారం చేసేది ఫ్యామిలీని మంచిగా చూసుకోవటం కోసమే, వ్యాపారం వృద్ధిపరచటం కూడా ఫ్యామిలీ కోసమే. సో ఆ ఫ్యామిలీ అనేది మీరు ఎప్పుడు గుర్తుపెట్టుకొని ఇవన్నీ నిబంధనలు పాటించాలి. సరేనా?
రూల్స్ ఎట్లా
హలో.
మనకు ఎంత డిస్టెన్స్ వరకు ఇనిషియల్ ఎంత ఉందో మనకు ఐడెంటిఫికేషన్ కావాలి. మిడ్ పాయింట్ నుంచి ఎంత ఉందో, సైడ్ పాయింట్ నుంచి ఎంత ఉందో.
ఇప్పుడు మీ మీ బిజినెస్ ఎస్టాబ్లిష్మెంట్స్ అన్ని రోడ్డు సెంటర్ లైన్ కనుక తీసుకుంటే అక్కడి నుంచి.
आजकल का बिजनेस क्या हो रहा है, हाँ मेरे पास इतना है, मेरा ज़मीन इतनी है, मैं चालू कर लूँ, वो वैसे नहीं होता है ना।
जैसे आप खड्डा करते हैं तो रोड वाले बोलते हैं भाई ये रोड की जगह है, खड्डा मत करो। होटल खोलने के बाद बोलना चाहिए ना भाई यहाँ होटल खोल रहे हो, परमिशन लिया नहीं लिया। साल दो साल हो जाते हैं चलती होटल में बोलते हैं परमिशन लेके आओ।
साल हम लोग हम लोग आप लोगों को जब न्यू डलती है तब भी हम हमारी टीम हमेशा जब स्टार्टिंग में एस्टेब्लिशमेंट चालू होता है तभी हम लोग नोटिस देते हैं।
नहीं सर, एटी परसेंट ढाबे ऐसे जिसका कोई परमिशन नहीं है। गांव वाले बोलते हैं परमिशन हमारे से लो।
అంటే మన దగ్గర కూడా ఒక కోటి యాభై లక్షల వాహనాలు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో కూడా ఒక కోటి యాభై లక్షల వాహనాలు ఉన్నాయి. ఇక్కడ మన దగ్గర కూడా చాలా మంది చనిపోతున్నారు, ఎంతో మంది క్షతగాత్రులు అవుతూ ఉంటారు. చనిపోవడం కంటే ఒకసారి ఒక మనిషి చనిపోతే ఒక రెండు రోజులు మూడు రోజులు ఏడుస్తారు, ఒకసారి మర్చిపోతారు ఇక కొన్ని రోజుల తర్వాత. ఉదాహరణకు ఒక మనిషికి యాక్సిడెంట్ అయింది అనుకోండి, కోమల పోయింది అనుకోండి, స్పైనల్ కార్డు అంటే వెన్నెముక ఇరిగిపోయింది అనుకోండి, హాస్పిటల్ వేస్తే ఏమవుతుంది, కొన్ని సంవత్సరాలు పట్టవచ్చు, నెలలు పట్టవచ్చు. ఆయనతో పాటు ఒక అటెండెంట్ ఉండాలి హాస్పిటల్ వేస్తే. దాంతో ఖర్చులు కూడా బాగా అవుతాయి మనకి. మధ్యతరగతి కుటుంబం ఉందనుకోండి, లక్షలు లక్షలు నడుస్తున్నాయి. మరి చాలా మంది చూస్తున్నారు, మీరు కూడా ప్రాక్టికల్గా ప్రాక్టికల్గా చూస్తున్నారు. నిన్న పేపర్లో చదివిన ఇట్లా యాక్సిడెంట్ అయితే పోతే పదకొండు సంవత్సరాల కోమల్లే ఉన్నది. మీరు నిన్న పేపర్లో చూసి చూడండి, యాక్సిడెంటే పదకొండు సంవత్సరాల కోమలు ఉండి నిన్న బయటకు వచ్చినాక అప్పుడు ఆమె బయటకు వచ్చినాక వాళ్ళ వాళ్ళకి పలాని పలాని ఆమె ఎక్కడ యాక్సిడెంట్ అయిందో అక్కడ వాళ్ళకి తెలియదు, ఈమె ఏ ఏ ఊరు ఎక్కడైందో తెలియదు. ఆమె పదకొండు సంవత్సరాల కోమాలు వచ్చిన తర్వాత అప్పుడు పలాని పలాని అంటే అప్పుడు ఇన్ఫార్మ్ చేశారు అన్నట్టు. అంటే ఈ విధంగా చాలా యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి. మన దగ్గర నిజామాబాద్కి వస్తే రెండు వేల ఇరవై రెండులో మూడు వందల నలభై మంది చనిపోయినారు యాక్సిడెంట్లో నిజామాబాద్ డిస్టిక్లోనే. అందులో ఎక్కువ యాక్సిడెంట్లు అయింది తెలంగాణలో ఒక పది పోలీసులు తీసుకున్నారు. ఏ పోలీస్ స్టేషన్లో ఎక్కువ యాక్సిడెంట్ అవుతున్నాయి అని చూస్తే ఇరవై మంది కంటే ఎక్కువ చనిపోయే పోలీస్ స్టేషన్లు ఏమున్నాయి అంటే మన దగ్గర డిచ్పల్లి, ఆర్మూర్ వచ్చింది ఇరవై రెండులో. ఇరవై రెండులో అంటే ఒక పది పోలీసులు తీసుకున్నారు. ఏ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఎక్కువ మంది చనిపోతున్నారని చూస్తే డిచ్పల్లి, ఆర్మూరు రెండు వచ్చినాయి. ఇరవై మంది కంటే ఎక్కువ చనిపోయేది. కొంత నేషనల్ హైవే అధికారులు, మన పోలీస్ సిబ్బంది ఇంకా కొంతమంది వల్ల కొంచెం అది చేస్తే నిజామాబాద్లో ఇరవై రెండులో రెండు మూడు వందల నలభై మంది చనిపోతే ఇప్పటికి ఇరవై మూడుకి వచ్చారు మూడు వందల పద్దెనిమిది మంది చనిపోయినారు. అంటే ఇరవై రెండు మంది మనం ప్రాణాలు కాపాడగలిగినాం. కానీ యాక్సిడెంట్స్ రేటు మాత్రం పెరిగింది. యాక్సిడెంట్ రేట్ అప్పుడు ఇరవై రెండులో ఆరు వందల డెబ్బై నాలుగు ఉంటే ఇరవై మూడుకి వచ్చారు ఏడు వందల అరవై ఏడు.
యాక్సిడెంట్లు మాత్రం చాలానే పెరిగినాయి, కాకపోతే చనిపోవడం అనేది తగ్గింది. ఈ మూడు వందల పద్దెనిమిది మందిలో చూసుకుంటే ఇక్కడ ఎందుకు పెట్టినాము ఇందల్వాయిలో అంటే మీటింగు, ఇందులో మన డిచ్పల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్ నలభై ఆరు మంది చనిపోయినారండి. మూడు వందల పద్దెనిమిదిలో మన డిచ్పల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్లోనే నలభై ఆరు మంది, అరవై తొమ్మిది యాక్సిడెంట్లు అయితే నలభై ఆరు మంది చనిపోయినారు. అందులో ఇందల్వాయి నలభై ఒక్క యాక్సిడెంట్స్ అయితే ఇరవై ఐదు మంది చనిపోయినారు, ట్వంటీ ఫైవ్ మెంబర్స్. మీరు ఒకసారి, మేము ఎందుకు చెప్తున్నామంటే మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి, వినండి, ఎందుకు ఇన్ని యాక్సిడెంట్స్ అవుతున్నాయి, ఇక్కడ ఎంతమంది ఇంతమంది చనిపోతున్నారంటే మీరు రకరకాల కారణాలు ఉండొచ్చు. మేము ఒక్క హోటల్ వల్ల మేము అంటలేము, కానీ అది కూడా ఒక కారణం ఉండొచ్చు. మనం గొడవలు కాదు, మనకేం గట్టు పంచాయతీ లేవు, భూముల పంచాయతీ లేవు, మనందరం కలిసి ప్రజల ప్రాణాలను కాపాడాలని మన ఉద్దేశం, అంతేనా లేదా? పది యాక్సిడెంట్లు నేను ఆపలేకపోవచ్చు, కానీ రెండు యాక్సిడెంట్లు ఆపినా రెండు ప్రాణాలు కాపాడగలుగుతాం, అంతే లేదా? మొన్న మా సిపి సార్ దగ్గరికి ఇట్లనే ఈ ట్రాఫిక్ గురించి మాట్లాడేందుకు పోయినాం, ఈ ట్రాఫిక్ రూల్స్ అండ్ రెగ్యులేషన్. నేను ఈ జిల్లాకి ట్రాఫిక్ రోడ్ సేఫ్టీ నేను చూస్తాను మొత్తము, నోడల్ ఆఫీసర్ని. ప్రతి మూడు నెలలకు ఒకసారి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కూడా మన దగ్గర మీటింగ్ నడుస్తుంది. దానిలో కలెక్టర్ గారు ఉంటారు, చైర్మన్ గారు, వైస్ చైర్మన్, కమిషనర్ గారు ఉంటారు, ఆర్టీఓ వాళ్ళు వస్తారు, ఎక్సైజ్ వాళ్ళు వస్తారు, హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తారు, వీళ్ళందరూ వస్తారు. వీళ్ళందరూ భాగస్వాములు. ఎందుకంటే హెల్త్ డిపార్ట్మెంట్ వీళ్ళకి ఏంటంటే ఎక్కడైనా అనుకోకుండా యాక్సిడెంట్ అవుతుంది, వన్ నాట్ ఎయిట్ టైంకి రావాలి. వన్ నాట్ ఎయిట్ టైంకి వస్తే ఒక ప్రాణం మనం కాపాడగలుగుతాం కావచ్చు. వాళ్ళ టైంకి రాలేదనుకోండి ఒక ప్రాణం పోతుందా లేదా? అట్లా అంటే వాళ్ళకు కూడా బాధ్యత ఉంటుంది అన్నట్టు. ఆర్టీఓ వాళ్ళు ఉంటారు, రోడ్డు వాళ్ళు చూసుకోవాలి బాధ్యత. Are and B అన్నిటికంటే ముఖ్యంగా are and B వాళ్ళ బాధ్యత ఎక్కువ ఉంటుంది జిల్లాలో, తెలుసు. ఎందుకంటే ఒక రోడ్డు మీద చెట్టు బయటకు పోయి పెరిగి ఎక్కువ పెరిగినా కానీ దాన్ని కట్ చేయకపోతే ఏం చేస్తాడు, వాళ్ళు లెఫ్ట్ రైట్ అని అటు చెట్టు ఉంది కానీ కొంచెం ఇటు జరుగుతాడు. అదే టైంలో రైట్ సైడ్ నుంచి ఇంకొక ఆయన వస్తారు అనుకోండి, మరి అక్కడే జరిగింది ఇట్లనే ముక్కల మాకులూరు మాకులూరులో మాకులూరులో జరిగింది, రుద్రూరులో జరిగింది, ఇట్లా జరుగుతూ ఉన్నాయి. చిన్న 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 కారణాలనే ప్రాణాలు పోతూ ఉన్నాయి గాల్లో. అయితే ఇవి స్పీడ్గా వస్తుంది, దాన్ని యాక్సిడెంట్ అవుతుంది. వాస్తవమే కదా?
వాస్తవం వాస్తవం.
మీరు అందరూ చూస్తున్నారు కదా, నేషనల్ హైవే చూసాం. తర్వాత రోడ్డు క్రాస్ చేసేటప్పుడు కూడా చూసుకుంటారు వెనుక ముందు.
మళ్ళీ పాబంది ఏం లేదు సార్. మరి చిన్న గీతాలు లోపల పోవాలి కదా, వాళ్ళ పాబంది మాత్రం ఏం చేయరు మీరు.
ఏం చేద్దాం మరి?
అది చెయ్యాలి సార్. ఇప్పుడు ఇవన్నీ చేసినట్టు వాళ్ళు కూడా చేయాలి.
ఎన్ఫోర్స్మెంట్ చేస్తున్నాము.
అసలు యాక్సిడెంట్ అయితే ప్రాబ్లం ఇక్కడ అవుతుంది సార్.
అయితే ఈ నేషనల్ హైవే మీద ఏమేం చేద్దామని ఇంత ముందుకు ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ మీద మనం బ్లాక్ స్పాట్స్ అంటాం. అంటే ఎక్కడైతే యాక్సిడెంట్ ఎక్కువ ప్లేస్ అయితే ఉంటుందో దాన్ని బ్లాక్ స్పాట్స్ అంటాం టెక్నికల్గా. ఇంత ముందుకు మనం దీని మీద ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ మన పిఎస్ అంటే దగ్గి నుంచి ఇక్కడ ఇక్కడ సోన్ బ్రిడ్జ్ కాదు, ఇక్కడ మన మన ఆ సోన్ బ్రిడ్జ్ వరకు మొత్తం పద్దెనిమిది ఉండే.
బ్లాక్ స్పాట్స్ అంటే యాక్సిడెంట్స్ ఎక్కువ అయ్యే ప్లే ప్లేసులు పద్దెనిమిది ఉంటే మేము ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ కొన్ని జాగ్రత్తలు తీసుకొని కొన్ని బ్లింకర్స్ పెట్టడం వలన, క్రాష్ బ్యారియర్స్ అని ఉంటే కొన్ని పెట్టడం వలన పద్దెనిమిదికి వచ్చినాయి. అంటే ఆరు తగ్గినాయి. సారీ, పద్దెనిమిది నుంచి పన్నెండుకి వచ్చినాయి, ఆరు తగ్గినాయి. ఆరు బ్లాక్ స్పాట్స్ తగ్గించగలిగినాము. కొంత మూడు వందల నలభై నుంచి మూడు వందల పద్దెనిమిది మందికి కూడా ఒక ఇరవై రెండు మంది ప్రాణాన్ని కాపాడాలంటే మేమని అంటే మేము కావచ్చు, ఎన్హెచ్ కావచ్చు, ఇంకా రకరకాలైన ఏజెన్సీలు ఉండొచ్చు ఉండొచ్చు. అందుకే ఇప్పుడు కూడా ఏం చేస్తున్నామంటే కొత్త ఒకటి ఇంట్రొడ్యూస్ చేస్తున్నాం. ఇప్పుడు కూడా మేము ఒకటి ప్రతి విలేజ్లో కూడా రోడ్ సేఫ్టీ కమిటీలు పెడుతున్నాం ప్రతి విలేజ్లో. దానిలో ఒక ఆర్ఎంపీ ఉంటాడు, ఇద్దరు యూత్ ఉంటారు, ఇద్దరు ఎవరైనా సోషల్ వర్కర్స్ ఉంటారు, మా police village police P V V P ఉంటాడు, విలేజ్ పోలీస్ ఆఫీసర్ ఉంటాడు. ఆర్ఎంపీ ఏంటంటే ఎవరికైనా యాక్సిడెంట్ అయితే అక్కడ ఉన్న సోషల్ వర్కర్స్ యూత్ ఎవరన్నారు అనుకోండి, వాళ్ళు వన్ హండ్రెడ్ ఎయిట్ కాల్ చేయడమా, హండ్రెడ్ ఎయిట్ కాల్ చేయడమా, లేకపోతే ఆర్ఎంపీ ఫోన్ చేసి ఫస్ట్ ఎయిడ్ ఇవ్వడమా, ఇవన్నీ చేస్తాను. ప్రతి విలేజ్ కమిటీలు అయినా కూడా వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున వీళ్ళకి సిపిఆర్ అంటే సిపిఆర్ అంటే మనకి ఇప్పుడు ఏమన్నా జస్ట్ తెలుసు, మీరు చూస్తున్నారు టీవీలలో, అవన్నీ ఇవ్వడమా, ఫస్ట్ ఎయిడ్ ఎట్లా చేయాలి, అవన్నీ ట్రైనింగ్ ఇవ్వాలనుకుంటున్నాం అన్నట్టు. ఇందులో అంటే యాక్సిడెంట్స్ను ప్రమాదాలను తగ్గిన ప్రమాదాలు జరిగినప్పుడు మనిషి ప్రాణాలను ఏ ఏ విధంగా కాపాడాలని మన ఉద్దేశం అన్నట్టు. అందుగురించి ఎన్హెచ్ ఫార్టీ ఫోర్లో కూడా రీసెంట్లీగా మేము సిపి గారు, మన ఆర్ఎన్బి ఈ గారు, తర్వాత డిటిఓ గారు, తర్వాత చాలామంది కూడా అందరం ఒకరోజు మొత్తము దగ్గి నుంచి సోను బ్రిడ్జి వరకు కూడా నేషనల్ హైవే అధికారులు కూడా అందరం కలిసిపోయి ఎక్కడ యాక్సిడెంట్స్ అవుతూ ఉన్నవి, కారణాలు ఏంది, మరి వీటిని ఏ విధంగా రెక్టిఫై చేయాలి అనేది కూడా మనం చూస్తూ ఉన్నాము. కొన్ని దగ్గర అండర్ పాస్ అంటే రోడ్డు క్రాస్ అవుతున్నప్పుడు ఎక్కువ యాక్సిడెంట్స్ జరుగుతూ ఉన్నవి. రైతులు ఒక్కోసారి చూసుకుంటూ ఒక తండ ఉంటుందంట, ఆ తండలో ప్రతి ఇంటిలో భర్త చనిపోయిన ఉన్నారు లేడీస్. ఎందుకు? పొలం పని కూడా వేస్తుంటారు, కేర్లెస్గా రోడ్డు క్రాస్ అవుతారు కావచ్చు, సైకిల్ మోటార్ చేస్తారు కావచ్చు, సైకిల్ మీద వస్తారు కావచ్చు, కొన్ని సందర్భాల తాగి కూడా వస్తూ ఉంటారు. అంటే ప్రతి కుటుంబంలో కూడా ఆ చిన్న తండ అంటే ఒక యాభై అరవై గుడిసెలో ఇంట్లో ఉన్నాయనుకోండి, ప్రతి కుటుంబంలో విధవరా అంటే విధవరాలే ఉన్నారు అన్నట్టు. అంటే చని భర్త చనిపోయే వాళ్ళే ఉన్నారు. అంటే కుటుంబం మొత్తము భారము, భర్త మోయాల్సిన భారం అది ఎవరి మీద పడుతుంది? ఇప్పుడు ఆడ మనిషి మీద పడుతుంది. ఒక్కరి ఈ రోజులల్లా మనందరికీ తెలుసు మన ఖర్చులు ఏది పెరిగిపోతున్నాయి. పిల్లలను స్కూల్ పంపాలని మొదలుకుంటే హాస్పిటల్ పోయేంత వరకు కూడా బోలెడన్ని ఖర్చులు వస్తున్నాయి. లక్షలలోనే ఫీజులు ఉంటాయి, లక్షల హాస్పిటల్ ఖర్చులు ఉంటాయి. ఒక్కరు చేస్తే సంపాదిస్తే సరిపోతలేదు కాబట్టి భార్య భర్త సంపాదిస్తేనే మన బతికే రోజులల్లా. మరి అలాంటప్పుడు మీరు కూడా ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ మీద ఉన్నారు. ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ మీద ఉన్నప్పుడు మనము ఏం చేస్తే రోడ్ యాక్సిడెంట్ చేయగల తగ్గించగలుగుతాము? ఇందులో ఎక్కువగా ఏం యాక్సిడెంట్ ఏమైతుంటే సైకిల్ మోటార్ల వల్ల ఎక్కువ జరుగుతూ ఉన్నాయి.
కాబట్టి మేము మా పోలీస్ వారి తరపు నుంచి కొన్ని స్ట్రిక్ట్ గైడ్ లైన్స్ చెప్తున్నాము.
అవి మీరు కంపల్సరీ పాటించాలి. First priority alternate parking. ఇప్పుడు ఎవరికైతే రోడ్స్ రోడ్డుకు వాళ్ళ షాప్ ముంగట ఎస్టాబ్లిష్మెంట్, అది దాబా అయితేనేమి, టైర్లు పంక్చర్ చేసే షాప్ అయితేనేమి, ఏదైనా కానీ చిన్న షాప్ నుంచి టీ కొట్టు కాడ నుంచి పెద్దదాని వరకు కూడా మీకు పార్కింగ్ లేకపోతే ఇమీడియట్లీ మీ షాప్ బంద్ చేసుకోండి. లేదనంటే పదిహేను రోజుల టైం ఇస్తున్నారు. ఆ పదిహేను రోజుల లోపల మీరు పార్కింగ్ వెనకకు మార్చుకుంటారా ఆల్టర్నేట్, లేదంటే మీ షాపును ఇంకా దూరం పెట్టుకొని ముంగట పార్కింగ్ అరేంజ్ చేసుకుంటారా చేసుకోండి. కంపల్సరీ ఆల్టర్నేట్ పార్కింగ్ అనేది అరేంజ్ చేసుకోండి. ఎందుకంటే ఈ విషయంలో మీకు ఇప్పటికే మూడు నాలుగు సార్లు నోటీసులు ఇవ్వడం అయిపోయింది. సార్ చెప్పినట్టు సోన్ బ్రిడ్జి దగ్గర ఉన్న కొన్ని షాపులను తొలగించడం జరిగింది. అది మార్చి ఫస్ట్ తర్వాత ఈ మిగిలిన వాటిని కూడా ఏవైతే ఈ నోటీసులు ఇచ్చి ఇంత ఎలాబరేట్గా మీటింగ్ పెట్టి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత పార్కింగ్ అరేంజ్ చేసుకోకుండా వాళ్ళ షాప్ల ముంగట రోడ్ మీద ఆపుతారో వాటిని ఫస్ట్ ఐడెంటిఫై చేసి వాటిని క్లోజ్ చేపించడం జరుగుతుంది. ఆ పార్కింగ్ అరేంజ్ చేసుకున్న తర్వాత మీ షాప్ ముంగట ఏవైతే వెహికల్ను మీ పార్కింగ్లోకి పంపించడానికి ఒక పర్సన్ పెట్టుకోండి. ఆ పర్సన్ ప్రాపర్గా హైవే నిబంధనల ప్రకారం ఈ రెడ్ కలర్ జాకెట్ ప్లస్ ఈ స్ట్రిప్స్.